నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ MLA Korukanti Chander press meet. Press క్లబ్లో ప్రెస్ మీట్. విద్యుత్ అధికారులకు ఎమ్మెల్యే సూచన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నగరపాలక సంస్థ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ మధుకర్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలోని బేకరీలు, పచ్చళ్ల దుకాణాలలో తనిఖీలు నిర్వహించారు. నిషేధిత ప్లాస్టిక్ సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇండ్లపై ఉన్న హెచ్టీ, ఎల్టీ లైన్లకు సంబంధించి ప్రజల నుండి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. దీనిపై రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పందించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశిస్తూ రాసిన లేఖను ఈరోజు గోదావరిఖని ఏడీఏ కార్యాలయంలో 44వ division corporator MD Mustafa, BC cell అధ్యక్షుడు గట్ల రమేష్ అందజేశారు. ఈ సందర్భంగా ముస్తఫా మాట్లాడారు. ఇండ్ల మీద విద్యుత్ తీగలు వేలాడుతూ ఉండడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కొన్నిసార్లు విద్యుత్ శాఖల వల్ల ప్రజలు మరణిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిగ్జాగ్ వైర్ల కారణంతో ఇంటి నిర్మాణ అభివృద్ధి పనులు కూడా చేపట్టలేకపోతున్నారన్నారు. వెంటనే ఇండ్లపైన ఉన్న హెచ్డి, ఎల్టీ లైన్లను మార్చడానికి ఓ వివరణాత్మక అంచనాలను తయారు చేయడానికి సర్వే చేసి నివేదిక తయారు చేస్తే అవసరమైన నిధుల మంజూరు కోసం ప్రభుత్వానికి సమర్పించవచ్చునని అధికారులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సూచించినట్టుగా తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా 420 హామీలను నెరవేర్చక కాంగ్రెస్ పార్టీ తన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి హామీలు ఇవ్వడం తప్ప అమలు చేయడం తెలియదని ప్రజలు ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారని, హామీలను అమలు చేయడం చేతకాక బీఆర్ఎస్ పార్టీ పథకాలనే కొనసాగిస్తూ వస్తుందని అన్నారు. ఇప్పటికీ కేసీఆర్ అమలు చేసిన పింఛన్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇస్తున్నారని, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పరాభవం తప్పదన్నారు. ఇక రామగుండంలో గత ప్రభుత్వం గ్రాంట్ అయిన నిధులతోనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అందుకు సంతోషమని చందర్ అన్నారు. ప్రభుత్వం ఏప్రిల్ 1వ తేదీ నుండి వడ్లు కొనడం ప్రారంభిస్తామని తెలిపిందని, ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 500 బోనస్ ఇవ్వాలన్నారు. పాల ఉత్పత్తిపై 5 రూపాయలు ప్రోత్సాహకం ప్రకటించాలని, 2680 రూపాయలతో వడ్లను కొంటామని మాట ఇచ్చిన ప్రకారం వడ్లను కొనుగోలు చేయాలని కోరుకంటి చందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రామగుండం నగర పాలక డిప్యూటీ మేయర్ అభిషేక్ రావు మాట్లాడుతూ మేడిపల్లి సెంటర్ రాజీవ్ రహదారికి సర్వీస్ రోడ్డు మధ్యలో షాపులని ఏర్పరచడానికి గతంలో అవకాశం కల్పించామని, ఇప్పటికీ ఎమ్మెల్యే షాపులను కూల్చడం జరుగుతున్నదని, ఈ షాపులను కోల్పోతున్న వారికి వ్యాపారం జరిగే స్థలంలో షాపులకు స్థలం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, ఎన్వి రమణారెడ్డి, నడిపెల్లి మురళీధర్రావు, మెతుకు దేవరాజ్, గాదం నందు, సత్యప్రసాద్, బొడ్డు రవీందర్, జహీద్ పాషా, నూతి తిరుపతి, చల్ల గురుగుల మొగ్లి, పిల్లి రమేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, బొడ్డుపెల్లి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
నిజమైనటువంటి స్వరూపం బట్టబయలైపోయింది. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు ఇవ్వడమే తప్ప అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 4,000 రూపాయలు మాత్రమే వస్తూ ఉన్నాయి. 57 ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకు 4,000 రూపాయలు ఇస్తానన్నారు. ఇప్పటికీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 2,000 మాత్రమే వస్తూ ఉన్నాయి. 50 ఏళ్ళు దాటినటువంటి జానపద కళాకారులకు 3,000 రూపాయలు ఇస్తా అన్నారు. వాటి ఊసే లేదు. ఒగ్గు డప్పు కళాకారులకు 3,000 ఇస్తానన్నారు. వాటి ఊసే లేదు. ఇలా అంగన్వాడీ టీచర్లకు 18,000 రూపాయలు ఇవ్వడంతో పాటు ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకొచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నారు. అది లేదు. మహిళలకు 2,500 రూపాయలు అకౌంట్లలో మహిళా సోదరిమణులకు ఇస్తానన్నారు. వాటిని కూడా ఇలా మర్చిపోయినరు. ఇవ్వకపోగా ఇప్పుడు ఇంకా మహిళా సంఘాలను ఈ యొక్క ఎన్నికలలో ఓటుగా మలుచుకోవడం కోసం ఓ ఇన్సూరెన్స్ అనేటువంటి ఒక కథ మొదలుపెట్టిండ్రు. అందుకోసమే రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులారా, రేపు పార్లమెంటు ఎన్నికలకు మీ వాడలలోకి, మీ గ్రామాలలోకి ఎవరు వచ్చినా కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రచారం కోసము తప్పకుండా నిలదీయండి. 100 రోజులలో 2500 మహిళలకు మహిళా భృతి కింద ఇస్తామన్న రూపాయలను వేసేంత వరకు కాంగ్రెస్కు ఓటు వేయము అనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ ఎలా ప్రశ్నించాలని ఈ సందర్భంగా నేను యావత్తు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులను, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తూ, ఆనాడు ఇచ్చినటువంటి పథకాలను అమలు చేస్తూ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాని మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా మేమిచ్చినటువంటి, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి, మా హయాంలో ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేస్తూ కేసీఆర్ గారినే మాట్లాడేటువంటి పరిస్థితి ఇలా ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతుంటే అంటే ఇలా ఆ చెక్కు తీసుకొని ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఇలా ఆ కాంగ్రెస్ పార్టీని, ఈ నాయకత్వాన్ని తిడుతున్నటువంటి పరిస్థితి ఇలా వాళ్లకు అర్థం కావాలి. మీరు నిజంగా ఎన్నికలు అయిపోయినాయి, 100 రోజులు అయింది, మీరు గెలిచిర్రు. మీరు ఆనాడు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని అసెంబ్లీ వేదికగా మీరందరూ కూడా చెప్పారు. 100 రోజులలో అన్నింటినీ అమలు చేస్తామని. ఇలా రామగుండం నియోజకవర్గంలో మేము తెచ్చినటువంటి టీయూఎఫ్ఐడిసి ఫండ్తోనే అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇంకా మేము ఆనాడు తెచ్చినటువంటి డిఎంఎఫ్టి ఫండ్ 54 కోట్ల రూపాయలతోని ఇంకా పనులన్నింటినీ కూడా అట్లాగే ఉన్నాయి. ఇలా మాకు ఒకటి సంతోషంగా ఉన్నది. ఇలా ఎలకలపల్లి ఎఫ్సిఐ నుంచి వెళ్ళి ఎలకలపల్లి రోడ్ అంతా కూడా పూర్తి అవుతూ ఉన్నది. హనుమాన్ నగర్లో జరుగుతున్నటువంటి రోడ్ అంతా కూడా పూర్తి అవుతూ ఉన్నది. ఇలా లక్ష్మీనగర్లో పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పనులు మాత్రమే ఇలా జరుగుతూ ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు ఇచ్చిన మాట్లాడినటువంటి మాటలను నిలబెట్టుకోండి. ఈ మాటలను ఇలా తప్పకుండా ప్రజలు గుర్తిస్తున్నారు. రేపు తప్పకుండా పార్లమెంటు ఎన్నికలలో మీకు ఓటమి తప్పదు. పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ కొప్పుల ఈశ్వరన్న గెలుపు ఖాయమైందని.
100 రోజులు ఇలా ప్రభుత్వం వచ్చింది. 100 రోజులు అయినాక కూడా వారి పరిపాలనా విధానంలో కూడా ఏ ఒక్కటి కూడా వారు చెప్పిన హామీలు కూడా నెరవేర్చకుండా ఇవాళ ముందుకు వాళ్ళ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అదే కాకుండా ఎన్టీపీసీలో ఏదైతే రాజు రహదారి వేసినప్పుడు చిరు వ్యాపారులందరూ కూడా ఒక 56 కుటుంబాల చిరు వ్యాపారులందరూ కూడా రోడ్ల మీదనే ఉంటే ఆ రోజు మేమందరం కూడా వారి వెన్నంటే ఉండి చిరు వ్యాపారులకు ఏ రోజు కూడా కష్టం రావద్దని వారందరికీ కూడా రోడ్డు పక్కనే వారితోటే ఒక ప్లాట్ఫామ్ వేసి వారందరూ కూడా షాపులు పెట్టడం జరిగింది. ఇవాళ ఆ షాపులన్నింటినీ కూడా తీసేసి చిరు వ్యాపారులకు ఏదైతే ప్రభుత్వం అండగా ఉండి కడుపులో పెట్టుకుని చూడగా చూసుకుంటూ అనుకున్నారు, కానీ వాళ్ళందరినీ కూడా ఇలా కడుపు కొట్టి ప్రజాపాలన విధంగా ఇలా ఉంటది కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అనేది ఇలా చిరు వ్యాపారులందరూ కూడా చూపించే విధంగా ఇలా వాళ్ళ పాలన సాగుతున్నది. ఖచ్చితంగా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా వారికి బాధ్యత ఉంటే ఆ చిరు వ్యాపారులందరికీ కూడా సక్కమైన ప్లేస్లో నిర్వహించి వారందరికీ కూడా ఏ ఒక్క అపాధ రాకుండా ఏ ఒక్కటి కాకుండా చూసుకునే కుటుంబం రోడ్డు మీద పడకుండా చూసుకునే బాధ్యత వారికి ఉండాలి. అదే కాకుండా ఇక్కడ కూడా వారికి ఏదో మేము చేస్తామనేది ఏదో కాకుండా ఖచ్చితంగా ఎక్కడైతే అవసరం ఉంటుందో ఎక్కడైతే ఉంటుందో చిరు వ్యాపారులకు ఎక్కడ కూడా కష్టం లేకుండా వారు చూసుకునే విధంగా వారు ముందుకు సాగాలి.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ వేదికగా వచ్చే నెల 7వ తేదీన జరగనున్న తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం మహాసభలను సింగరేణి పర్మనెంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు విజయవంతం చేయాలని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి కుమారస్వామి, ఆహ్వాన కమిటీ సభ్యులు సిఎస్ శైలజ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. సింగరేణి సంస్థ పరిరక్షణకు, కార్మికుల హక్కుల సాధన కోసం తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం పనిచేస్తున్నదన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సింగరేణి సంస్థ అభివృద్ధి చెందుతుందని అంతా ఆశించారని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో సింగరేణి దోపిడీ గురి చేయడమే కాకుండా విధ్వంసం సృష్టించి గోదావరిఖని ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చిందని ఆరోపించారు. సింగరేణిలో గెలిచిన సంఘాలు కూడా సింగరేణిలో జరుగుతున్న దోపిడీని, విధ్వంసాన్ని ఏమాత్రం ఆపలేకపోయాయన్నారు. అందుకే సింగరేణి పరిరక్షణకు, కార్మికుల హక్కుల కోసం తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఏర్పడిందన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కామెర గట్టయ్య, జైపాల్, రాయపోషం, అంజయ్య, కనకయ్య, బీరయ్య, శ్రీధర్, వేముల అశోక్, రామకృష్ణ, రాజు తదితరులు ఉన్నారు.
సింగరేణి పరిరక్షణ, కార్మిక హక్కుల కోసం ఏదైతే మనం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అల్పెరుగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే మొన్న 2022, 23 వరకు కూడా పెద్ద విధ్వంసం జరిగింది తెలంగాణలో. మనమైతే ఏదైతే ఆశించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో దాంట్లో తెలంగాణకు కొంగు బంగారమైనటువంటి ఈ సింగరేణి సంస్థను ఒకవైపు ఓపెన్ కాస్ట్లతోటి, మరొక వైపు వారసత్వ మెడికల్ బోర్డు కుంభకోణాలతోటి మొత్తానికి ఉత్తర తెలంగాణను బొందలగడ్డలు చేస్తూ మొన్న 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత విధ్వంసం సృష్టించనేది మనం చూసినాం మిత్రులారా. అంతేకాదు, 1998 ముందు సింగరేణిలో 1,16,000 మంది కార్మికులతోటి ఈ సింగరేణి ప్రాంతం అంతా కూడా కలకలలాడినటువంటి చరిత్ర మనం చూసినాం. మరి ఏమైంది? సింగరేణిలో ఎన్నికలు తీసుకొచ్చి ఎన్నికలలో గెలుపొందిన కార్మిక సంఘాలన్నీ కూడా సింగరేణి యాజమాన్యానికి తొత్తులుగా వ్యవహరిస్తూ తమ ఆర్థిక సభల కోసం ఈరోజు సింగరేణి ప్రాంతాన్ని అంతా కూడా ఓపెన్ కాస్టులకు పర్మిషన్లు ఇచ్చుకుంటూ ఉత్తర తెలంగాణను బొందలగడ్డలు మారుస్తున్నారు. ఆ ఆశతోటి తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ 10 సంవత్సరాల కాలంలో విధ్వంసం జరిగిందని మళ్ళీ ఇప్పుడు మరీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. ఈ 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాది ప్రజాపాలన అంటున్నారు. కానీ సింగరేణి కార్మిక వర్గం ఈ ఉత్తర తెలంగాణ కోసము, ఈ సింగరేణి కోసం ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఏదైతే మీరు ఏమైతే అన్నారో ఓపెన్ కాస్ట్ విధానాన్ని రద్దు చేస్తాము, సింగరేణిలో అండర్ గ్రౌండ్ గనులు సంవత్సరానికి 5 అండర్ గ్రౌండ్ గనులు తీసి ఈ ప్రాంతాన్ని మేము నిరుద్యోగ సమస్య నుండి నిరుద్యోగులను ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పేసి కూడా మీరు మాట్లాడారు. ఈ మొన్న కూడా ఈ అసెంబ్లీ సమావేశంలో సింగరేణి కోసం అసలు ఏం మాట్లాడలేదు. మీరైతే ఏదైతే మేనిఫెస్టో పెట్టుకొని ఈ ప్రభుత్వం కూడా కార్మిక ఉత్తర తెలంగాణలో ఈ సింగరేణి ప్రాంతంలో దాదాపు 11-12 అసెంబ్లీ ఎన్నికలు మీకు మేము ఎమ్మెల్యేను మీకు పంపించినాం కాబట్టి మీరు బేషరతుగా ఓపెన్ కాస్ట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఇక్కడ అండర్ గ్రౌండ్ గనులు తీసి ఈ ఉత్తర తెలంగాణకి మరి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా సింగరేణి మీద మొత్తానికి ఒక దోపిడీకి గురవుతుంది సింగరేణి. దాదాపు సింగరేణి మనము తెలంగాణ రాష్ట్రానికి ముందు 10,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే ఈరోజు 30,000 కోట్లకు లాస్లక చూపిస్తున్నారు. ప్రతి సంవత్సరము టార్గెట్ పేరట 80 మిలియన్ టన్స్ బొగ్గు ఉత్పత్తి తీయాలని చెప్పేసి ఇప్పుడు టార్గెట్ పెడతా టార్గెట్ కూడా రిచ్ చేసిన కార్మికులు, కానీ ఉద్యోగుల సంఖ్య పెరగట్లేదు. కాబట్టి ఒక టన్నుకి ఒక ముగ్గురు చొప్పున చూసుకుంటే 8 3 20 అంటే 2,40,000 మంది తీసేటువంటి బొగ్గును కేవలం 38,000 మందితోటి బొగ్గు ఉత్పత్తి తీస్తున్నారు. అంతేకాదు మరి ఆ 32,000 మంది అసంఘటిత కార్మికులు అనేక మంది ఈరోజు సింగరేణిలో చాలీ చాలని వేతనాలతోటి.
అండి. రామగుండం రీజియన్లో ఉన్నటువంటి తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మహాసభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ మహాసభలకు అత్యధిక సంఖ్యలో కార్మికులు హాజరై వాళ్ళకు ఉన్నటువంటి వివిధ సమస్యలపైన పరిష్కారం కోసం సమస్యలను చర్చించుకొని పరిష్కార మార్గాలను ఎంచుకోవడం కోసం మహాసభలు ఉపయోగపడాలి. అందుకోసం అధిక సంఖ్యలో వాళ్ళందరూ కూడా హాజరై ఆ మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దీనికి ఆర్థిక సహాయ సహకారాలు అందించాలి ఈ మహాసభలకు. ఈ విజయవంతం కోసం మీరందరూ కూడా కృషి చేయాలని కూడా ఆహ్వాన సంఘం తరపున తెలియజేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.